చాలా కాలంగా సౌత్ ఇండియన్ నటిగా సిల్వర్ స్క్రీన్ పై వెలుగు వెలుగుతోంది రమ్యకృష్ణ. తెలుగు, తమిళ, కన్నడ, మలయాళ సినిమాలు చేసిన ఈమె తెలుగు, తమిళంలో ఎక్కువ సినిమాలు చేసింది. ఇక ఇన్నేళ్ల నుంచి ఫీల్డ్లో ఉన్న రమ్యకృష్ణ గారు ఎంత సంపాదించింది, ఆమె ఆస్తుల విలువెంతో తెలుసుకుందాం. హీరోయిన్ గా సౌత్ ఇండియన్ సినిమాలు ఊపు ఊపేసింది రమ్యకృష్ణ. ప్రస్తుతం క్యారెక్టర్స్ రోల్స్ చేస్తున్న ఈ సీనియర్ బ్యూటీ ఇంపార్టెన్స్ ఉన్న పాత్రలు చేస్తూ ఆకట్టుకుంటోంది. శివగామి పాత్ర కానీ, రంగమార్తాండ సినిమాలో తల్లి పాత్ర, జైలర్ సినిమాలో రజనీకాంత్ భార్యగా ఇలా మంచి మంచి పాత్రలు ఎంచుకుంటోంది రమ్యకృష్ణ. ఇప్పటి వరకు తెలుగు, తమిళం, కన్నడ, మలయాళం, హిందీ భాషల్లో దాదాపుగా 300కు పైగా సినిమాల్లో నటించి మెప్పించారు రమ్యకృష్ణ. ఇక తెలుగులో రాజమౌళి దర్శకత్వం వహించిన బాహుబలి సినిమాలో శివగామి పాత్రలో అద్భుతంగా నటించి మెప్పించింది రమ్యకృష్ణ. ఇక ఈ సినిమా ఆమె కెరీర్లోనే అద్భుతమని చెప్పవచ్చు. హీరో పాత్ర తరువాత రమ్యకృష్ణ పాత్రకి అంత పేరు వచ్చింది. బాహుబలికి ఎన్నో అవార్డులు కూడా అందుకున్నారు. ఈ సినిమా తర్వాత హీరో హీరోయిన్లకు తల్లిగా నటిస్తూనే కొన్ని సినిమాల్లో లీడ్ రోల్స్ చేస్తూ సందడి చేస్తోంది రమ్యకృష్ణ. గతేడాది సూపర్ స్టార్ రజనీకాంత్ సరసన రమ్యకృష్ణ నటించిన జైలర్ సూపర్ డూపర్ హిట్ గా నిలిచి 650 కోట్లకు పైగా వసూలు చేసింది. ఇక ప్రస్తుతం రమ్యకృష్ణ ఆస్తులకు సంబంధించిన ఓ న్యూస్ వైరల్ అవుతోంది. రమ్యకృష్ణకు చెన్నై, హైదరాబాద్, బెంగళూరు వంటి అనేక ప్రాంతాల్లో ఆమెకి ఇళ్లున్నాయి. అంతేకాదు, ఆమెకు కార్లంటే ఎంతో ఇష్టం. కార్లను బాగా ప్రేమిస్తుంది. ఆమె గ్యారేజ్లో అనేక లగ్జరీ కార్లున్నాయి. అంతేకాదు, రమ్యకృష్ణకు నగలంటే కూడా చాలా బాగా ఇష్టం. అకేషన్లను బట్టి బంగారం వేసుకోవడానికి బాగా ఇష్టపడుతుంది రమ్యకృష్ణ. ఆమె ప్రత్యేకమైన నగలు ధరించడానికి ఇష్టపడతారు. హీరోయిన్ గా ఉన్న రోజుల్లో కూడా లక్షలు సంపాదిస్తున్న రమ్యకృష్ణ ప్రస్తుతం తా నటిస్తున్న సినిమాలకు 2 నుంచి 3 కోట్ల వరకు సంపాదిస్తోంది. ఇక ఆమె ఆస్తి విలువ దాదాపు 200 కోట్లు ఉంటుందని సమాచారం తెలుస్తోంది. రమ్యకృష్ణ వైవాహిక జీవితం కూడా ఆమె సినీ కెరీర్లోని విజయవంతంగా సాగుతోంది. ఆమె 2003లో కృష్ణవంశీని వివాహం చేసుకుంది మరియు వారికి ఒక కుమారుడు కూడా ఉన్నాడు.